Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి తన లగేజ్ సర్దుకొని పైనుంచి కిందకి దిగుతూ ఉంటాడు. ఇక రాజ్ని చూసిన కావ్య, ఏమండి ఏంటండి ఇది, ఎందుకండి ఇలా తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నారు అని చెప్పి కావ్య ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఇక రాజ్ అయితే కావ్యతో, చూడు, ఇంతవరకు నాతో పాటు ఉండి నువ్వు ఏ సంతోషాన్ని అనుభవించలేదు. నువ్వు సంతోషంగా నీ పుట్టింటికి వెళ్ళిపో, అక్కడ నీకు కావలసిన ఆనందం దక్కుతుంది అని చెప్పి రాజ్ చెప్తూ ఉంటే రాజ్ మాటలకి కావ్య, ఏం మాట్లాడుతున్నారండి, మీరు లేని ప్లేస్లో నాకు ఆనందం సంతోషం ఎలా దొరుకుతుంది అనుకుంటున్నారు, నేను కూడా మీతోనే వస్తానండి అని చెప్పి కావ్య అంటూ ఉంటే కావ్య మాటలకి రాజ్, చూడు కళావతి, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని నాకు మాత్రమే శిక్ష పడింది, నన్ను ఆపద్దు, ఆపితే నా మీదొట్టే అని చెప్పి రాజిక తన మీద ఒట్టు పెట్టుకొని ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోతాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ లగేజీతో బయటికి వస్తుంటే ఒక్కసారిగా చూసి షాక్ అవుతారు. ఇక అపర్ణ అయితే రాజ్తో, ఏంటి అయితే ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నిర్ణయం తీసేసుకున్నావన్నమాట, నిజం చెప్పాలని నీకు అనిపించట్లేదన్నమాట అని అంటుంటే, మమ్మీ నేను నీ మాటకి ఎప్పుడు కూడా ఎదురు చెప్పను, నువ్వంటే నాకు చాలా గౌరవం ఉంది, నా వల్ల ఈ ఇంట్లో మీరందరూ కూడా బాధపడ్డం నాకు ఇష్టం లేదు, అందుకే ఇంటి నుంచి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను అని చెప్పడంతో, నాన్న రాజ్, నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాను అంటే అప్పటికైనా నువ్వు నిజం బయట పెడతావని చెప్పాను తప్ప నిన్ను ఇంటి నుంచి పంపించేయాలని కాదు. నువ్వు లేని ఈ ఇంట్లో నేను ఎలా సంతోషంగా ఉంటాననుకుంటున్నావు? ఈ కన్న పేగుని ముక్కలు చేస్తున్నావు, ఈ కన్న తల్లి గుండె పగిలిపోతుంది. నువ్వు ఈ కుటుంబంలో లేనప్పుడు ఈ కుటుంబంలో ఉన్నా ఏం ప్రయోజనం? నేను వద్దు, నువ్వింటి నుంచి ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పడంతో ఇక అందరూ కూడా ఒక్కసారిగా సంతోషిస్తారు. కానీ ఈ కుటుంబం నుంచి, ఈ ఇంటి నుంచి శాశ్వతంగా నేను దూరం అయిపోతాను, నేనే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అపర్ణ తన బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోబోతుంటే సుభాష్ అపర్ణని ఆగమని గట్టిగా అరుస్తాడు. ఇక అపర్ణ అయితే, ఏంటండి, కనీసం నా సొంత నిర్ణయం తీసుకునే హక్కు కూడా నాకు లేదా? ఎలాగో మీ కొడుకు నిజం బయట పెట్టాడు, ఆ బిడ్డ తల్లెక్కడో చెప్పడు, ఆ బిడ్డ ఎలా పుట్టుకొచ్చిందో ఆ పుట్టుక రహస్యాన్ని బయటపెట్టడు. అసలు మీరు ఏం మాట్లాడకుండా ఇప్పుడు నా మీద అరుస్తున్నారు అని అనడంతో సుభాష్ ఆ మాటలకి, చూడపన్నా, ఎవరు ఇంటి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. నీకు ఆ బిడ్డ పుట్టుకకు ఉన్న రహస్యమే కావాలి కదా, దాని ఆ రహస్యమేదో నేను చెప్తాను, నిజమేదో నేను బయట పెడతాను అని చెప్పి సుభాష్ చెప్పడంతో సుభాష్ మాటలకి రాజ్ డాడీ అని అంటుంటే, ఆగు రాజ్ ఆగు, ఇంతవరకు నువ్వు చేసింది చాలు, ఇంకా నువ్వు ఏం చెప్పినా సరే వినదలుచుకోలేదు అని చెప్పి ఇంకా సుభాష్ అయితే రాజ్ని ఆపేయమని చెప్తాడు. ఇంకా పక్క నుంచి రుద్రాణి అయితే, ఏంటన్నయ్యా అంటే ఇంట్లో జరుగుతున్న ఈ గొడవలన్నింటికీ కూడా కారణం నీకు తెలుసన్నమాట. ఎంత తెలిసినా నువ్వు నోరు మెదపలేదా? అసలు ఇంత పెద్ద నిజాన్ని నువ్వు ఎవ్వరికీ చెప్పకుండా నీలోనే దాచుకున్నావా? చెప్పన్నయ్యా అని చెప్పి రుద్రాణి అయితే ఇక సుభాష్ని నిలదీస్తుంది. అవును అవును, ఈ నిజం నాకు ముందే తెలుసు. రాజా బిడ్డని ఈ ఇంటికి తీసుకురావడానికి కారణమే నేను అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ సుభాష్ వైపు చూస్తుంది. ఏం మాట్లాడుతున్నారండి? రాజా బిడ్డని ఇంటికి తీసుకురావడానికి కారణం మీరా? అంటే మీకు ఇదంతా ముందే తెలుసన్నమాట. ఎందుకు నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు? చెప్పండి. ఆ బిడ్డ ఎవరు? ఆ బిడ్డకి తల్లి ఎక్కడుంది అని అడగడంతో ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదు, రాజ్కి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడంతో ఇంకా వెంటనే ప్రకాశమైతే, అన్నయ్య ఇదంతా నిజమేనా? నిజంగానే నువ్వు చెప్పేది నిజమేనా? ఆ బిడ్డకి రాజ్కి ఎటువంటి సంబంధం లేదా? మరి రాజెందుకు ఆ బాబుని తీసుకొచ్చి ఈ కుటుంబానికి వారసుని చేశాడు? పైగా వాడి ఒంట్లో ప్రవహించే రక్తం దుగ్గిరాల వారింటిదే అని ఎందుకు చెప్పాడు అని అడగడంతో ఆ మాటలకి సుభాష్, అవును రాజ్ చెప్పింది నిజమే, వాడు దుగ్గిరాల వారసుడే, ఈ కుటుంబానికి కావలసిన వాడే, ఈ కుటుంబంలో నెంబరే. కానీ ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదు, రాజ్కి వాడికి ఎటువంటి సంబంధం లేదు అని అనడంతో ఇక వెంటనే అపర్ణ సుభాష్ దగ్గరికి వచ్చి, ఏం మాట్లాడుతున్నారండి? బిడ్డ ఈ ఇంటి వారసుడని చెప్తున్నారు, కానీ ఆ బిడ్డకి రాజ్కి ఏ సంబంధం లేదంటున్నారు.
అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంటే, అవును అవును అపర్ణ, నీ కొడుకు ఏ తప్పు చేయలేదు. ఎంతైనా వాడు నీ పెంపకం, వాడు ఎప్పుడు కూడా తప్పు చెయ్యనే చెయ్యడు. నేను చేసిన తప్పుకి వాడు శిక్ష అనుభవిస్తున్నాడు. నా బిడ్డని వాడి బిడ్డగా మీ అందరి ముందు చూపిస్తూ మీ అందరితోటి మాటలు పడుతున్నాడు అని ఇక నిజాన్నైతే సుభాష్ బయట పెడతాడు. ఇంతలో పక్కనే ఉన్న రుద్రాణి అయితే, ఏంటన్నయ్యా నువ్వు తప్పు చేశావా? అంటే ఆ బిడ్డ నీ బిడ్డ? అసలు ఇదంతా నిజమేనా? కొడుకుని కాపాడడం కోసం నిందని నీ మీద వేసుకుంటున్నావా అని చెప్పి ఇక రుద్రాణి అయితే సుభాష్ని అడుగుతుంది. ఎవ్వర్ని కాపాడాల్సిన అవసరం లేదు, నా కొడుకు ఎన్నటికీ తప్పు చేయడు. నా కొడుకు నిప్పు, వాడు అపర్ణ పెంపకంలో చాలా బాగా పెరిగాడు. నేనే తప్పు చేశాను. అనుకోని పరిస్థితుల్లో ఒక ఆడదాని మోజులో పడిపోయాను. దానివల్ల కలిగిన ప్రాయశ్చిత్తమే ఇదిగో ఈ బిడ్డ. ఆ బిడ్డని నా బిడ్డ అని లోకులకు చెప్పుకోలేక సతమతమవుతున్న పరిస్థితుల్లో నాకు చెయ్యి అందించి ఒడ్డున నుంచోపెట్టింది నా కొడుకే. కానీ నాకు చెయ్యి అందించి వాడు ఊబిలో కూరుకుపోతాడని ఊహించలేకపోయాను అని చెప్పి ఇక సుభాష్ అయితే నిజాన్ని అందరి ముందు బయట పెడతాడు. ఒక్కసారిగా అపర్ణ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారు, నాకు అన్యాయం చేశారు అని చెప్పి ఇక అపర్ణదేవి అయితే చాలా గట్టి గట్టిగా సుభాష్ మీద అరుస్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక పక్కనే ఉన్న అనామిక అయితే, ఏంటంకుల్ అసలు మీ ఫ్యామిలీ ఏంటి ఇంత వరస్ట్గా ఉంది? ఇక్కడ చూస్తే మీ కొడుకు నా మెడలో తాళి కట్టి ఆ అప్పు వెంట తిరుగుతున్నాడు. ఇక మీరేమో ఏకంగా మనవాళ్ళని ఎత్తుకోవాల్సిన వయసులో ఒక బిడ్డని కన్నారు. ఛీ, సిగ్గులేదు ఈ కుటుంబానికి. మళ్ళీ గొప్పగా దుగ్గిరాల కుటుంబం అని చెప్పుకుంటారు అని చెప్పి ఇక అనామిక అయితే వాళ్ళ కుటుంబం గురించి చాలా నీచంగా మాట్లాడుతుంది. ఇంతలో అప్పు అక్కడికి ఎంటర్ అవుతుంది. అప్పు అనామిక మాటలకి ఏయ్ ఆపు అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అనామికని చూసి, ఏయ్ అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టద్దని నీకు కొన్ని వందల సార్లు చెప్పాను, కానీ నా మాటలు చెవున పెట్టి ఈరోజు మా కుటుంబంలోకి వచ్చావు. అలాగే మా కుటుంబంలో ఉన్న గొడవల్లోకి తలదూరిస్తే పళ్ళు రాలగొడతాను అని అంటుంటే, చూడండి ఆంటీ, మీ కుటుంబ గొడవల్లోకి దూరడానికి నాకేమన్నా సరదానా ఏంటి? కానీ నీ కోడలు మహాకంత్రి, ఏదో అనుకున్నాను కానీ నువ్వు ఇంత నీచమైన దానివని అస్సలు అనుకోలేదు. ఛీ, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం కోసం కళ్యాణ్కి ఎంతలాగా సహాయపడ్డానో, తప్పు చేశానని ఇప్పుడు నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇక అప్పు ఎంటర్ అయ్యి అనామికకి చీవాట్లు పెడుతుంటే ఇంతలో కావ్య, అప్పు ఏంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్టు మళ్ళీ నువ్వెందుకొచ్చావు? అసలు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అంటుంటే ఇక అప్పు ఆ మాయని ఇంటికైతే తీసుకొస్తుంది. మాయ వెంటనే రాజ్ చేతిలో ఉన్న బిడ్డని ఎత్తుకుని దగ్గరికి తీసుకోవడంతో అందరూ కూడా ఆశ్చర్యంగా మాయ వైపు చూస్తారు. ఇక మాయ ఆ బిడ్డని దగ్గరికి తీసుకుని ఈ బిడ్డకి తల్లిని నేనే అన్నట్టుగా అందరికీ చెప్తుంది. ఇక అప్పుని చూసిన కావ్య, అప్పు ఎంత పని చేశావే, అసలు అసలు ఈమెని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, ఏం చేద్దాం అనుకుంటున్నావే? ఇప్పటికే ఇంట్లో గొడవలు పెద్దవైపోయినాయి, అవి సరిపోనట్టు నువ్వు బిడ్డ తల్లిని తీసుకొచ్చి ఇంకాస్త గొడవని పెద్దది చేస్తున్నావా అని అంటుంటే, అక్క ఈ గొడవకి మూల కారణం ఎవరో అది చెప్పడానికే వచ్చాను. అసలు ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంది అంటే, అలాగే మీ కుటుంబంలో చీలికలు ఏర్పడే పరిస్థితి వచ్చింది అంటే దానికి కారణం ఇదిగో మీ మధ్యలో తిరుగుతున్న ఈ అనామికని అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావే అనామిక, దీనికి కారణమేంటి? అసలు దానికి ఇందులో సంబంధమే లేదు తనకి అని చెప్పడంతో, లేదక్కా లేదు, నీకు ఏమీ తెలీదు, తిను ఎవరో కాదు, స్వయాన అనామిక స్నేహితురాలు. ఈ బిడ్డకి మీ మామయ్య గారికి ఎటువంటి సంబంధం లేదు, ఇదంతటికి కారణం ఈ అనామికనే అని చెప్పడంతో ఒక్కసారిగా సుభాష్ ఆశ్చర్యపోతాడు. అలాగే రాజు అక్కడికి వచ్చి అప్పుతో, ఏం మాట్లాడుతున్నావు అప్పు, ఆ బిడ్డకి డాడీకి ఎటువంటి సంబంధం లేదా, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే, బావా ఒక్కసారి ఈ వీడియో చూడు, ఈ అనామిక చేసిన కుట్ర మొత్తం తెలుస్తుంది అని చెప్పడంతో ఇక రాజైతే కావ్య రాజులిద్దరూ కూడా ఆ వీడియోని చూస్తుంటారు. ఆ వీడియోలో అనామిక అయితే ఇక మాయా చేతికి కొంత డబ్బునిచ్చి ఆ బాబుని ఎలా అయినా సరే మా మావయ్య గారి బిడ్డ అని నువ్వే నమ్మించాలి, ఏం చేయాలో నీకిక చెప్పక్కర్లేదేమో అని అడగడంతో అనామిక, నువ్వు చెప్పినట్టే చేస్తే నేను అడిగినంత డబ్బు ఇస్తావు కదా, ఇందులో నా క్యారెక్టరే పోతుందే, నా జీవితమే నాశనమైపోతుంది అని అంటుంటే, పిచ్చిదానా, నీ జీవితం ఎందుకు నాశనం అవుతుంది? ఇప్పటి నుంచి నీ జీవితం ఒక కొత్త మలుపే తిరుగుతుంది. నువ్వు మా మావయ్య గారితో వైజాగ్ మీటింగ్కి వెళ్ళు. అక్కడ మా మావయ్య గారికి నీకు తప్పు జరిగిందని నిరూపించు. ఆ తర్వాత ఇదిగో ఈ బిడ్డని మీ బిడ్డగా చూపించు అని చెప్పడంతో తను అనామిక ఇదంతా తప్పు అబద్ధమని తెలిస్తే తరువాత తరువాత అని అంటుంటే, పిచ్చిదానా, నీకు ఎటువంటి ఆపద రాదు, అంతా నేను చూసుకుంటాను. ఇలా చేస్తే గాని ఆ కుటుంబం ముక్కలవ్వదు. తరువాత కళ్యాణ్ నేను చెప్పినట్టు వినడు, సరేనా? ముందు మా మామయ్య గారితో వైజాగ్ మీటింగ్కి వెళ్ళు, తర్వాత కథ నేను నడిపిస్తాను అని చెప్పి అనామిక చెప్పడంతో ఇక మాయా అయితే, అది కాదు అనామిక, వెళ్ళిన 3 నెలలకి ఇంత బిడ్డ వచ్చాడని చెప్తే ఆయన ఎలా నమ్ముతారు అని అంటుంటే, తప్పు చేశానన్న కంగారులో బిడ్డకి ఎన్ని నెలలన్నది వాళ్ళెవ్వరూ కూడా నమ్మరు, ఆలోచించరు. నిజంగానే ఆ బిడ్డ తన బిడ్డే అని భయపడతారు. ఆ తప్పుని దాచిపెట్టడానికి ఇంకొక తప్పు చేస్తారు. అది అవకాశంగా తీసుకుని ఆ కుటుంబాన్ని ముక్కలు చేయొచ్చు. ఆ తరువాత కళ్యాణ్కొచ్చే ఆస్తిని తీసుకుని నా పుట్టింటి వాళ్ళతో నేను సంతోషంగా ఉంటాను. తరువాత ఎలాగో నువ్వు నీతో తప్పు జరిగింది అన్న ఉద్దేశంతో మా మావయ్య గారు నీ మెడలో తాళి కడతారు. ఒక విధంగా ఆయనకి రెండో పర్యమైన ఆస్తిని నువ్వు కూడా అనుభవించచ్చు అని చెప్పి అనామిక చెప్పిన మాటలకి మాయ చాలా సంబరపడిపోతుంది. ఇక ఆ వీడియో చూపించిన కావ్యారాజులు ఇద్దరు కూడా ఈ వీడియో అప్పుకి ఎక్కడిది అని అడగడంతో వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్న సీసీ ఫుటేజ్ మొత్తం కూడా మాయానే ఇచ్చిందని, అలాగే మాయాకి 4 తగిలిస్తే నిజం మొత్తం బయటకు వచ్చిందని అప్పు వాళ్ళతో చెప్తుంది. నిజం తెలుసుకున్న కళ్యాణ్ అయితే అనామికాని జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చి చెంప పగల కొడతాడు. నీలాంటి దానికి ఈ ఇంట్లో స్థానమే లేదని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. ఇంకా నిజం తెలుసుకున్న అపర్ణ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? తప్పు జరగకపోయినా సుభాష్ ఆ అమ్మాయి మాటలకి లొంగడం అనేది అపర్ణకి అస్సలు నచ్చదు. ఇక అపర్ణ తీసుకున్న నిర్ణయంతో కుటుంబం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలాగే నిజమేంటో బయటపడ్డ తర్వాత రాజ్ మనసులో కావ్య మీద ఉన్న ప్రేమ కావ్యకి తెలియపరుస్తాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back.